పేదరిక నిర్మూలనే ప్రధాన లక్ష్యంగా లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడిందని ఆ పార్టీ కొవ్వూరు నియోజకవర్గ శాసనసభ అభ్యర్థి బొంత శ్యామ్ రవిప్రకాష్ పేర్కొన్నారు. కొవ్వూరు పట్టణంలో శనివారం ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ స్థానికుడిగా తనకు అవకాశం ఇస్తే నియోజకవర్గ సమస్యలకు కృషి చేస్తామని పేర్కొన్నారు.
చేస్తున్నాను. పేదరిక నిర్మూలనే ప్రధాన లక్ష్యంగా మా అధ్యక్షులు దళపతి శ్రీ జిఎస్ఆర్ కేఆర్ విజయ్ కుమార్ గారు రిటైర్డ్ ఐఏఎస్, ఆయన తన పదవికి రాజీనామా చేసి ఈవేళ రాజకీయాలను ప్రక్షాళన చేయడానికి వచ్చిన వ్యక్తి. పేదల చేత, పేదల వలన, పేదల కొరకు ఏర్పడే ప్రభుత్వాలు కావాలని చెప్పేసి ఆయన లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ అనే పేరుతో ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని చోట్ల ఎమ్మెల్యేలుగా నిలబడటం జరిగింది. ఎంపీలుగా కూడా పోటీ చేస్తున్నాం. ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ విజయం చేకూరుస్తుందని చెప్పేసి భావిస్తున్నాం. అవినీతి రహిత సమాజం కావాలి, పేదరిక నిర్మూలన కావాలి, సంక్షేమ పథకాలు కాదు ఉపాధి పథకాలు కావాలి. పేదరిక నిర్మూలన కావాలంటే ఉపాధి కల్పించాలి. సస్యశ్యామలమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన తర్వాత అన్ని రాజకీయ పార్టీలు కూడా ఆంధ్ర ప్రజలను వంచాయి. ఈవేళ ప్రభుత్వంలో దళిత బలహీన వర్గాలకు రక్షణ లేకుండా పోయింది. హత్యలు, డాక్టర్ సుధాకర్ మాస్క్ లేదని అడిగిన పాపానికి ఆయన్ని పిచ్చోని చేసి చంపేశారు. ఫీజు రియంబర్స్మెంట్ పేరుతో ఇస్తున్న పథకాలు అందరికీ అందట్లే. డాక్టర్ అంబేద్కర్ ఓవర్సీస్ ఎడ్యుకేషన్ అని చెప్పేసి ఒక విదేశంలో చదువుకునేందుకు ఒక అవకాశం ఉండేది. దాన్ని తీసేసి 3 సంవత్సరాలు ఆ పథకాన్ని తీసి పక్కన పడేసి తర్వాత 4వ సంవత్సరంలో ఇచ్చి ఈవేళ ఆ పేరుని జగనన్న విద్యా దీవెన కింద మార్చుకున్నారు. ఈయన సొంత డబ్బులు ఇవ్వట్లేదే. ప్రజల కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికి చేసిన త్యాగాలు పేదరిక నిర్మూలన కోసం రాజ్యాంగం రాస్తే ఆ రాజ్యాంగంలో ఈవేళ పథకాలను పెట్టేసి వాళ్ళ సొంత పేర్లకు వాడుకున్నారు. దాన్ని వ్యతిరేకిస్తున్నాం. కేవలం 2 కుటుంబాలు, రెండే రెండు కుటుంబాలు 4 పార్టీలు వెళ్తున్నాయి. ఎక్కడుంది పేదరిక? స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు ఈ వేళ వరకు పేదరిక నిర్మూలన జరగలేదంటే ప్రభుత్వాలు వైఫల్యాలు కాదని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. పేదల ఈవేళ కొవ్వూరు నియోజకవర్గంలో 2 ప్రధాన సమస్యలు ఉన్నాయి. ఒకటి, రైల్వే స్టేషన్లో సరైన ట్రైన్ సాక ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అదే ఇప్పుడు డిపో ముందున్నాం మనం, ఆర్టీసీ డిపో ముందున్నాం. Kovvur revenue head quarter, DSP గారి కార్యాలయము, జిల్లా కోర్టులు, ఒకప్పుడు హోమ్ మినిస్టర్ గారి ఇలాకా, ఈవేళ ఎమ్మెల్యే హెడ్ క్వార్టరు. అయినప్పటికీ బస్సులు బస్ స్టాండ్కి రావట్లే. ప్రజలు నానా ఇబ్బందులు పడుతున్నారు.
బస్ స్టాండ్కి వెళ్ళి మన బస్సు ఎక్కాలంటే బైపాస్ రోడ్డుకి వెళ్ళవలసి వస్తుంది. ఈ bridge, road cum rail bridge రిపేర్ల పేరుతో నానా ఇబ్బందులు పెడుతున్నారు. ఏది ప్రజాస్వామ్యం ఎక్కడుంది? అవినీతి, మట్టి తవ్వకాలు, ఇసుక మాఫియాలు కొవ్వూరుని వెళ్తున్నాయి. వీటన్నిటిని అరికట్టాలంటే ఖచ్చితంగా లిబరేషన్ కాంగ్రెస్ పార్టీకి మీరు ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే కొవ్వూరు అభివృద్ధి చేస్తాను, పర్యాటక రంగంగా అభివృద్ధి చేస్తానని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్. వర్ధిల్లాలి విజయ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి విజయ్ కుమార్ గారి నాయకత్వం. బావి గుర్తుకే.